హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి, అప్పుడు ఇంకా బాగుంటుంది. అయితే ఈరోజు ఏంటంటే మొక్కలకి మంచిగా ఒక ద్రావణం అయితే ఇవ్వబోతున్నాం. ఎప్పటికప్పుడు ద్రావణాలు ఇస్తున్నాం కదా మొక్కలకి. అవి ఎలా ఇస్తున్నామండి? చక్కగా మనం జీరో బడ్జెట్లో ఎటువంటి ఖర్చు లేకుండా మన గార్డెన్లో దొరికేవి, మన కిచెన్లో దొరికే వాటితోనే మనం చేసుకుంటూ మంచి పంటలు పండించుకుంటున్నాం. వాటితో మాత్రమే చేస్తేనే పంటలు చాలా రుచిగా, ఆరోగ్యంగా, మంచిగా సేంద్రియ పద్ధతిలో చేసినట్టు అనమాట. చాలా బాగుంటాయి. అతి వీటి ఈ ద్రావణాలతో మనం తయారు చేసి పెంచిన మొక్కల తాలూకు క్రాపు, అది ఆకుకూర అవ్వచ్చు, కూరగాయలు అవ్వచ్చు, పళ్ళు అవ్వచ్చు, చాలా టేస్టీగా ఉంటాయండి. చక్కగా మొక్కలకి ఎటువంటి కెమికల్స్ లేని మంచి ద్రావణాలు మన గార్డెన్లోదే. ఇదిగోండి, పర్మెంటేషన్ చేసేసి నేను రెడీ రెడీగా ఉంచాను చక్కగాను. ఇదిగోండి, మనం ఒకసారి పొన్నగంటి ద్రావణం కూడా మీరు చూశారు. అలాగే మన గార్డెన్లో ఉన్న వాటితో నేనైతే ఒక మంచి లిక్విడ్ అయితే నేను తయారు చేసుకున్నాను. ఇదిగోండి, ఈ విధంగా ఎంత బాగుందో కదా. ఇలాంటి ద్రావణాలు చేయాలా, ఇలాంటి మొక్కలకి ఇస్తుంటే అసలు ఎందుకండి అసలు అవి ఆనందంగా హ్యాపీగా తీసుకుని మంచి క్రాప్ ఏవో చెప్పండి. ఇలాంటివన్నీ ఇవ్వడం వలన మొక్కలు పచ్చగా చక్కగా హెల్దీగా రెడీ అవుతాయి. సాయిల్కి కూడా మంచిగా హ్యాపీగా ఉంటుంది అనమాట. అయితే ఎందుకు ఇది ఏం ద్రావణం ఏంటి ఇవన్నీ కూడా మీకు ఇప్పుడు, అంటే ఇది నేను పర్మెంటేషన్ చేసి ఇరవై రోజులు అయిపోయింది అనమాట. ఇరవై రోజులైంది. ఈరోజు వేయడానికి సిద్ధంగా ఉంది. ఇరవై రోజులకి నేను ఏ ఇది ఎలాగ నేను రెడీ చేశాను అనేది ఇరవై రోజుల క్రితం వీడియో తీస్తాను. ఇప్పుడు మీకు ఇది అప్లోడ్ చేస్తాను. అసలు ఇందులో ఏమేమి కలిపాము, ఎలా తయారు చేసుకున్నాము, ఏంటి అనేది ఈరోజు వీడియో చూపి అది ఇప్పుడు పెడతాను మీకు. ఆ క్లిప్పింగ్ అయితే చూడండి. అయితే ఇప్పుడు రెడీ అయిపోయింది. దీన్ని అయితే మాత్రం మొక్కలకి ఇవ్వడం ఇచ్చేద్దాము. ఒకసారి అది ఎలా ప్రిపేర్ చేశాను అనేది చూద్దాం పదండి.
ఇదిగోండి, ఇవన్నీ మన గార్డెన్లోనివే. చక్కగా క్యాబేజీ అప్పుడు harvest చేశాను కదా ఇరవై రోజుల క్రితము. అవి యాపిల్ తొక్కలు, బీర తొక్కలు, చక్కగా పొన్నగంటి కూర, బచ్చలి, ఇదంత ఎర్ర బచ్చలి, ఇదేమో క్యాబేజీ చూశారు కదా మధ్యలోని చక్కగా అదైతే వండేసాను నేను, మధ్య చుట్టూ ఉండిపోయింది. అయితే ఇవన్నీ కూడా నేను ఇప్పుడు రసంలో వేయడమో, చారు అదే రోటి పచ్చడి చేయడమో ఏదో ఒకటి చేస్తూ ఉంటాను. బీరకాయ తొక్కలు కూడా చేస్తాను. అయితే ఏమైందంటే ఆ మధ్య అంతా ఫంక్షన్లు ఎక్కువైపోయి వంటలు లేకపోవడం వల్ల ఇవన్నీ కూడా ఇలా మిగిలాయి. కానీ మనం వదులుతామా చెప్పండి? చక్కగా మొక్కలకి ఈ విధంగా అయితే మంచి ఫుడ్ అయితే నేను ప్రిపేర్ చేసేసాను. ఇలా మనకి ఇంట్లో మిగిలినవన్నీ కూడా మన గార్డెన్లో ఆర్గానిక్గా సేంద్రియ పద్ధతిలో పండించినవి కదండి. ఇవన్నీ సన్నగా తరిగేసాను, చక్క సన్నగా తరిగేసి మిక్సీ పట్టేయాలన్నమాట. మిక్సీ పట్టేస్తే సరిపోతుంది. ఇలాగ చక్కగా ఈ విధంగా అయితే మిక్సీ పట్టేయాలి. దీనికి ఏంటంటే చక్కగా వాటర్ కూడా వేయొచ్చు. మీకు అది గ్రైండ్ తిరగలేదు అనుకుంటే మంచిగా వాటర్ వేసేసి మంచిగా చేసేయాలండి. చేసేసి ఇదిగోండి ఇలాగ ఒక టబ్బుకు వేస్తాను. వేసేసి ఇందులో ఒక బెల్లం ముక్క వేసేస్తే, ఇది కూడా ఆర్గానిక్ బెల్లమే, మనం మేళాలో తెచ్చుకుంటున్నాం కదా. వేసేసి రోజు చక్కగా ఉదయం కానీ సాయంత్రం కానీ రెండు సార్లు తిప్పాలి. లేదంటే ఒకసారైనా కనీసం తిప్పుతుంటే బెల్లం కరుగుతూ చక్కగా మంచిగా లిక్విడ్ తయారవుతూ అవుతూ అవుతూ ఎంత బాగా అయిందో చూసేయండి.
చూసారు కదా నేను ఎలాగ దాన్ని ప్రిపేర్ చేసుకున్నాను అనేది, ఆ విధంగా చక్కగా ప్రిపేర్ చేసుకున్నానండి. ప్రిపేర్ చేసి ఇరవై రోజులు ఉంచేసరికి ఈ విధంగా తయారైందనమాట. అయితే మధ్యలో కూడా నేను ఏం చేశానంటే మనకి కలబంద చక్కగా పెంచుకుంటాం కదండి మనం, చక్కగా కలబంద పెంచుకుంటాము, దాన్ని మొక్కలకు వాడుతున్నాం కదా. ఇంక లిక్విడ్ సరిపోదేమో అని ఇంత ఎక్కువ లిక్విడ్ ఎలా అయిందంటే కొంచెం కలబంద కూడా ఒక మొక్క పాడిపి కిందకు వచ్చేస్తుంది, దాన్ని చక్కగా తీసేసి సన్నగా తరిగేసి జ్యూస్ చేసేసి దాన్ని కూడా కలిపాను అనమాట. ఇప్పుడు మీరు చూసిన వాటి అన్నిటిలోది కాకుండా ఇంకా ఎక్స్ట్రా దీనిలో నేను అలోవెరా జ్యూస్ కూడా కలిపాను, అదే కలబంద గుజ్జు అది కూడా కలిపాను అనమాట. ఈ రోజుకి చక్కగా ఈ విధంగా అయితే రెడీ అయిపోయింది. మొక్కలకు మంచి ఆహారం, మంచి పంచభక్ష పరమాన్నమే. చూశారు కదండి, చక్కగా యాపిల్ యాపిల్ తొక్కలు, మంచి ఆకుకూరలు, కలబంద అన్నీ కలిపి చక్కగా పర్మెంటేషన్ బెల్లం వేసి ఇరవై రోజులు పర్మెంటేషన్ పదిహేను రోజుల తర్వాత వాడేసుకోవచ్చు. నాకేంటి కొంచెం మబ్బులు అవి ఉన్నాయి, ఎలా ఉంటుందో ఏంటో అని వేయలేదనమాట. ఈ రోజు అయితే వర్షం తగ్గి చక్క ప్రశాంతంగా ఉంది వాతావరణం. ఈరోజు ఇచ్చేస్తున్నాను మొక్కలకి. ఇదండి ఈరోజు మనం ఇవ్వబోతున్న మొక్కలకి చూసి మీరు తప్పకుండా ఇలాంటివన్నీ కూడా చక్కగా మీరు తయారు చేసి మొక్కలకి మన గార్డెన్లో ఏదైనా ఎక్స్ట్రా మిగిలిపోయిందంటే మన ఫ్రెండ్స్కి చుట్టాలకి పంపిస్తాం. ఇంకా ఎక్స్ట్రా ఉందంటే ఇలా మొక్కలకు మాత్రం ఇవ్వడం చెయ్యండి. మొక్కలకి ఇది మొక్కలది మొక్కలకే అనమాట. మంచి ద్రావణాలు ఇవన్నీ కూడా మొక్కలు పచ్చగా అసలు గార్డెన్ అంతా పచ్చగా ఆరోగ్యంగా ఉంచే ద్రావణాలు అనమాట ఇవి. తప్పకుండా వాడండి. ఇది స్ప్రే కూడా చేయొచ్చండి. కానీ దీన్ని స్ప్రే చేయాలంటే చాలా జాగ్రత్తగా దీన్ని వాటర్ డైల్యూట్ చేసి క్లాత్ వేసి వడపోసి వచ్చిన నీటిని మాత్రమే డైల్యూట్ చేయాలి. రెండు కొంచెం వాతావరణం మబ్బుగా ఉంది కాబట్టి నేనైతే డైల్యూ అదే స్ప్రే చేయాలి. మొత్తం పల్చగా వడపోసి చెయ్యాలి, ఎందుకంటే స్ప్రేలు అడ్డుపడిపోతాయి. లేకపోతే చిన్న చిన్న పీసెస్ అడ్డుపడిపోయిందంటే నాజిల్స్ అయిపోయి మనకి స్ప్రేయర్ పాడైపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి క్లాత్లో వడపోసి జాగ్రత్తగా స్ప్రే చేసుకోవాలన్నమాట. లేదు అంటే నేను చక్కగా ఇప్పుడు మబ్బుగా ఉంది, మరి మళ్ళీ చినుకులు పడతాయేమో, మనకి ఆకుల మీద అక్కర్లేదు, వర్షం నీళ్ళు తాగుతున్నాయి సరిపోతుంది అనేసి ఇదైతే నేను సాయిల్కి ఇస్తున్నాను అనమాట ఈరోజు. పదండి ఇది ఎలా ఇచ్చేద్దాం సాయిల్కి ఏంటనేది చూద్దాం రండి. ఇలాంటి ద్రావణాలు మాత్రం తప్పకుండా చేస్తూనే ఉండండి. ప్రతిదీ మన గార్డెన్లో ఎప్పటికప్పుడు ఉంటూనే ఉంటాయి. అంటే ఆకుకూర చాలా రకాల వాటితో చేసుకోవచ్చు. మన గార్డెన్లో ఏ ఆకుకూరైనా మునగాకు, అరిటాకు, తర్వాత వామాకు, ఆకుకూరలు ఏ మిగిలిపోయినా కూడా, లేదా అన్నీ కలిపి కొంచెం కొంచెం కొంచెంగా ఉన్నాయని అన్నీ కలిపి మిక్సీ పట్టేసి అయినా కూడా ఈ విధంగా మనం పర్మెంటేషన్ చేసి బెల్లం వేసి పర్మెంటేషన్ చేసి ఇవ్వచ్చు మొక్కలకి. రండి ఇద్దాం. అయితే ఇవైతే మాత్రం వర్షంలో పట్టిన నీళ్ళు అండి. చక్కగాను మాకు సోలార్ కింద అక్కడ తొట్ల సిమెంట్ మళ్ళు కింద అలా పట్టిన నీళ్ళు, వర్షం నీరు చక్కగాను. దీని ఎనిమిది లీటర్లు అయితే తీసుకున్నాను నేను, ఎనిమిది లీటర్ల వాటర్ తీసుకున్నాను. ఈ జ్యూస్ని కొంచెం ఒక కేజీ ఉంటుంది అనమాట. ఎనిమిది లీటర్ల వాటర్కి ఒక కేజీ, ఒక లీటర్ అనుకోండి. చూడండి ఎంత చిక్కగా అలోవెరా వేయడం వల్ల భలే చిక్కగా వచ్చిందండి, జిగురుగా చక్కగా బాగా వచ్చిందండి. అలోవెరా కలిపామంటే మనకి కలబంద మంచిగా రూట్ హార్మోన్ అనమాట.
రూట్స్కి చాలా మంచిది కలబంద మాత్రం. ఏ జ్యూస్ ఇచ్చినా కొంచెం కలబంద ఉంటే మాత్రం కలిపేయండి జ్యూస్ చేసేసి. లేదంటే మీ దగ్గర కలబంద మొక్క ఇప్పుడైనా సరే అర్జెంటుగా పెంచడం స్టార్ట్ చేయండి. ఓ రెండు కుండీలు పెట్టుకున్నామంటే చక్కగా సరిపోద్ది. మాకైతే రెండింటిలో ఉంటుంది. ఓ దాంట్లో పీకేస్తాం, పెరుగుతూ ఉంటుంది, ఇంకోటి పెరుగుతూ ఉంటుంది. అలా అలా అప్పుడప్పుడు నేను చక్కగా ఈ విధంగా వాడుకుంటాను అనమాట. రెండు కుండీలు పెట్టుకుంటే మనం ఒక మెడిసిన్ రెడీగా ఉంచుకున్నట్టే మొక్కలకి. ఎప్పుడైనా పాడైపోయినా వాటికి కొంచెం డల్ అయిపోయినా గబగబా అలోవెరాతో మనం జ్యూస్ చేసి దానికి ఒక ఒక్క మొక్క ఇచ్చినా కూడా మంచిగా రిజల్ట్ కనిపిస్తుంది. అలాగే మనం కొత్తగా కొమ్మలు నాటడానికి ఎలాగో మనం అలోవెరా జ్యూస్లో ముంచి మనం కొమ్మలు నాటుకుంటాం కదా. ఆ విధంగా మనకి మన గార్డెన్లో కంపల్సరీగా పెంచాల్సిన మొక్క కలబంద మొక్క అండి. ఓకే అండి, మొక్కలకి మనం మొక్కలకి ఇది లిక్విడ్ ఇచ్చిద్దాం రండి. చక్కగా ఆల్రెడీ మొక్కలకు మాయిశ్చర్ ఉంది కాబట్టి నేను కొద్ది కొద్దిగా ఇస్తున్నాను అనమాట. చక్కగా మంచిగా బాగుంటాయి. ఇది మాత్రం మా దొండ మొక్క పక్కన చిక్కుడు కూడా పుట్టేసింది. దొండ మొక్కకు మాత్రం ఎంత ఇచ్చినా కూడా హ్యాపీ అనండి వాటికి. ఈ సిమెంట్ మళ్ళు ఎక్కువ తీగ జాతులు ఉంటాయి కదా. ఇది ఎందుకు ఏ ఏ మొక్కలకి ఇవ్వచ్చు, ఏ ఏ మొక్కలకి ఇవ్వకూడదు అంటే అన్నిటికీ ఇవ్వచ్చండి. మొన్నే మనం దుంప జాతులు నాటుకున్నాం, వాటికైతే అప్పుడే వద్దండి. ఎందుకంటే బాగా కొంచెం వాతావరణం మబ్బుగా ఉన్నప్పుడు దుంప జాతులకి ఏమీ ఇవ్వకపోవడం మంచిది. ఎందుకంటే మనకి తడి ఎక్కువ ఇవ్వకూడదు దుంప జాతులకి. అలాంటిది వాతావరణం తేమ తీసుకునే గుణం కూడా వాటికి ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే మట్టిలో ఉండేవి కాబట్టి గాలి తగలక తడి ఎక్కువైతే ఇబ్బంది పడతాయి. కాబట్టి బాగా ఎండలు కాస్తున్నాయి, అంతా బాగానే ఉందంటే మనం ఫర్టిలైజర్స్ దుంప జాతులకి ఇద్దాం. అప్పుడు తగే జీవామృతం ఏదో చేసుకొని ఇవ్వచ్చు. ఇప్పుడైతే అన్ని తీగ జాతులకి కొద్ది కొద్దిగా ఇలా ఇస్తున్నానండి. ఇవన్నీ కొత్తగా పెట్టుకున్న తీగ జాతులు కదా, ఇవన్నిటికి ఇలా కొద్ది కొద్దిగా ఇస్తున్నాను. ప్రతి మొక్కకి, ప్రతి పూల మొక్కకి, ప్రతి కుండీకి అన్నిటికీ ఇలాగా ఒక టానిక్ <laughs> ఒక టానిక్ లాగా ఇలా ఇచ్చుకుంటూ వెళ్ళిపోవడమే అనమాట. ఇదంతా నారు పోసాను చూసారు కదా మొన్న, ఒక వంకాయ చక్కగాను పెన్నాడు వంకాయ నారు పోసాను, ఈ విత్తనాలు పెట్టాను. ఎంత బాగా వచ్చాయంటే చక్కగాను ఇదిగోండి ఇంత బాగా వచ్చాయన్నమాట. ఓకే అండి. అలాగే ఇంకా సిమెంట్ మడ అంతా ఫస్ట్ సిమెంట్ మడలతోనే స్టార్ట్ చేశాను. ఎందుకంటారా, <laughs> ఇటు కొంచెం తీగ జాతులు పెడతాం కదా, ఎక్కువ ఇవ్వాలన్నమాట వాటికి. అందుకు నేను తీగ జాతులు అందులోనూ ఇది కొత్తవి కాబట్టి తక్కువ ఇస్తున్నాము, ఎందుకంటే మంచిగా సాయిల్ మిక్స్ చేసి పెట్టేసాం కాబట్టి ఇలా చుట్టూరే వెయ్యాలండి. మొక్క మొదట నేస్తే పడిపోతాయి అనమాట. ఇది పాత మొక్క, మన ప్యాషన్ ఫ్రూట్ది కొంచెం ఎక్కువ వేస్తున్నాను. ఇలా చూసుకుంటూ చక్కగా వేసేయడం అనమాట. ఇదిగోండి ఇక్కడ చిన్న చిన్న పైపుల్లో మొక్కలు పెట్టాం కదా, చుక్కకూర ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి, మిగతావన్నీ కూడాను పోయాయి. ఇదిగోండి ఇదో పూ ఏదో పూల మొక్క పెట్టాను, ఇట్లో కూడా ఇంక మొక్కలు పెడతాను. ఇదిగోండి ఇలా పెట్టేసుకుంటూ ఆకుకూరలో సరిపోతుంది. చల్లకాలం వస్తుంది కాబట్టి ఇవన్నీ కూడా ఫిల్ చేస్తాను. ఇవన్నీ ఇంకా బకెట్లకి ఏంటంటే కొద్ది కొద్దిగా ఇస్తాను నేను. ఇక్కడ ముందు మనం వాటికి పని అవ్వాలంటే మనం చేయాల్సిందల్లా చక్కగా <laughs> ఇలాగైతే ఫ్రీగా పని అయిపోద్దండి. కానీ వీడియోస్లో మీరు ఏమనుకుంటున్నా ఆలోచిస్తాను కానీ మరి ఇంకా ఆలోచించడం లేవు, చక్కగా గబగబా వేసేయడమే.
నేను ఎప్పుడు చేసేది ఏ లిక్విడ్ ఇచ్చినా ఇలాగే ఇచ్చుకుంటూ వెళ్ళిపోతాను. ఇంతకన్నా ఇంకేం కావాలండి మొక్కలకి? ఇలాంటి పచ్చటి ద్రావణాలు ఇస్తున్నాం కదా. చక్కగా చామంతులు, పూల మొక్కలు, ఇదిగోండి మా అలోవెరా ఇక్కడ కూడా ఉంది, ఇంకా చూసారు ఎంత పెరిగిపోయిందో. దేనికైనా కూడా ఇవ్వండి. ఇది మందార మొక్క, చక్కగా పూలు పోసి అన్ని రకాల లైన్గా మనకు కలిసి ఉంటాయి కాబట్టి అన్నిటికీ ఇచ్చేయడమే. ఇవన్నీ కొంచెం పాత పొట్ల ఇవన్నీ నీ మళ్ళీ అందుకు కొంచెం ఎక్కువ వేస్తున్నాను పాత మొక్క కాబట్టి. అలాగే ఇది ఉస్తికాయలు, ఇది కూడా ఎన్నిసార్లు ప్రూనింగ్ చేసినా చాలా సంవత్సరాలు ఉంటుందండి. ప్రూనింగ్ చేస్తుంటే చిగుర్లు వస్తుంది, పూత వస్తుంది. ఇదిగోండి పూత స్టార్ట్ అయింది చూసారా. ఉస్తికాయలు వంగ ఫ్యామిలీనండి, ఇది అడవి వంగ అని కూడా అంటారు, ఉస్తికాయలు అంటారు, తర్వాత ఇంకేదో అంటారు. తమిళనాడు వాళ్ళు చాలా బాగా వాడతారటండి ఇది. మనం కూడా చక్క మిద్దె తోటలో చక్క మంచిగా పెట్టుకొని హ్యాపీ హ్యాపీగా వాడేసుకుంటున్నాం. ఓకేనండి, మీకు ఇక్కడతో అయిపోలేదండి, చక్కగాను ఇంకా harvest కూడా ఉంది. గులాబీ మొక్కకి ఇస్తున్నాను ఇది. అన్ని రకాల పూల మొక్కలకి అన్నిటికీ కూడా చక్కగా ఈ విధంగా గార్డెన్ అంతా కూడా ఇచ్చేస్తాను. ఈ గార్డెన్ అంతా ఇవ్వడం కూడా మీకు నేను చూపించానంటే వీడియోలో అంతే అయిపోద్ది కాబట్టి ఈ లిక్విడ్ని ఈ విధంగా ఇస్తున్నాను. చక్కగా మీరు మన గార్డెన్లోవి కిచెన్ వేస్ట్ కలిపి ఇలాగ ఒకసారి పేస్ట్ చేసేసి పర్మెంటేషన్ చేసి తప్పకుండా ఏమండి రిజల్ట్ చూడండి. ఇది ఎవరైనా మీరు చేస్తుంటే మాత్రం కామెంట్ చెయ్యండి, ఎవరైనా ఇంతకుముందు చేసారా ఏంటి అనేది. నేను అది ఇప్పటికప్పుడు చేస్తూనే ఉన్నాను. మన పొన్నగంటి చూపించాను కదండి, పొన్నగంటి చేస్తే ఎంత పచ్చగా ఉందంటే చక్కగాను చాలా బాగుంది. కాబట్టి మన గార్డెన్లో ఉన్న ఆకుకూరలని మనం అసలు వేస్ట్ చేయకుండా తినడానికో ఫ్రెండ్స్ కూడానికో మొక్కలకో తప్పనిసరి వాడుకుందాం. చాలా తెలియక ఏంటంటే ఎండిపోయి పోతున్నాయి అన్నమాట, గడ్డి బలిసినట్టు బలిసేస్తున్నాయి, అలా ఉండిపోతున్నాయి. దానివల్ల మా పక్క మొక్క కూడా పాడైపోతుంటుంది ఆ కుండీల్లోని. కాబట్టి ఎప్పుడెప్పుడు తీసేయండి, వినియోగించుకుందాం. ఈ విధంగా ఏదో ఒక రూపంలో వినియోగించుకుందాం. ఇంకా ఇది ఇచ్చేసిన తర్వాత harvest కి వెళ్ళిపోదాం పదండి. ఇచ్చే ఇచ్చేస్తాను నేను, ఒక అరగంట పట్టేస్తుంది నాకు ఇది. ఇచ్చిన తర్వాత harvest చేసేద్దాం.
అలాగే harvest అంటే ఇంతకుముందు మీరు చూశారు కదా, పసుపు దుంపలు చక్కగా మంచిగా సాయిల్ మిక్స్ చేసి పెట్టాము. మంచిగా తోటకూర విత్తనాలు కూడా పైన చల్లేసాను. ఎందుకంటే మనకి పసుపు మొక్కలు వచ్చేలోగా మనకు harvest చేసుకోవచ్చు అండి. మంచిగా ప్లేస్ తక్కువ కదా, ఇలాగ మనం సెట్ చేసుకోవాలని. అయితే ఇంతకుముందు harvest చేశాను, మీరు చూసారు ఎంత బాగా వచ్చింది. ఇప్పుడు సెకండ్ టైం అండి, సెకండ్ టైం కూడా ఇంకా అప్పుడు మళ్ళీ పెరిగిన మొక్కలు చక్కగా పెరిగే విధంగా వచ్చే దాకా మూడు నాలుగు సార్లు మనకు వస్తుందని. అందులో మీరు ఒకటి గమనించండి, ఆ రోజు నేను వేసినప్పుడు మీరు చాలా మంది చూసారు ఆ వీడియోని. ఆ దాన్ని లా చాలా తక్కువ విత్తనాలు వేసానండి. తోటకూర ఎప్పుడు కూడా చాలా తక్కువ విత్తనాలే వేసుకోవాలి, ఎందుకంటే చాలా చిన్న ఉంటాయి, తక్కువ మనం అనుకున్న ఎక్కువే పడిపోతుంటాయి అనమాట. దాని మీద మంచిగా పెరగాలి, బలంగా పెరగాలి అంటే కొంచెం దూర దూరంగా పడాలి. దూర దూరంగా పడాలి, చాలా తక్కువ విత్తనాలు వేయాలి. వేస్తేనే ఈ విధంగా దూర దూరంగా పడి బలంగా పెరుగుతుంది. అందులో కొత్త సాయిల్ మిక్స్ కదండి, లూజ్గా ఉంది కదా, ఆ లూజ్ సాయిల్ మిక్స్లో ఆకుకూరలు వేస్తే మంచిగా జర్మినేషన్ అయ్యి ఇంకా ఎదుగుదల అయితే విపరీతంగా పెరిగేస్తుందండి. మీరు చూస్తున్నారు వీడియోలో ఇది రెండోసారి, కానీ మధ్యలో ఒకసారి కోసానండి. మళ్ళీ పప్పులో కావాలని కొంచెం వడలు వేసుకున్నా ఏదైనా కూడా తోటకూర వేస్తుంటాం కదా, కోసాను. మొత్తం మీద మీకు చూపించడం అయితే రెండోసారి, నేను కోయడం అయితే మాత్రం మూడోసారి. ఇంకొకసారి కూడా వచ్చే అవకాశం అయితే ఉంది చక్కగాను. ఈ రోజు నేను క్యాంప్ వెళ్ళబోతున్నాను. ఫ్రెండ్స్కి మా మాకు ఈ ఆకుకూరలు ఊరు వెళ్తున్నాయండి. మన ఆకుకూరలు, మన టెర్రస్ గార్డెన్ ఆకుకూరలు ఊరు బయలుదేరుతున్నాయి, చక్కగా ముస్తాబు అవుతున్నాయి ఊరు వెళ్ళడానికి. అందుకని గబగబా అయితే harvest చేస్తున్నాను. ఎక్కడికి వెళ్ళినా కూడా ఉదయాన్నే మన మొక్కలకు చేయాల్సింది మనకు చేసేసి, పిల్లలకి ఎలాగ అన్ని చేసి పెట్టి మనం రెడీ చేసి సిద్ధం చేసి వెళ్తామో ఊరు, సేమ్ అలాగే ఏదో అర్జెంట్ పని ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోతేనే తప్ప చక్కగా ఉదయాన్నే అన్ని అన్ని పనులు చేసుకుని వెళ్తాం కదా. పింక్ తోటకూర ఎంత అందమండి బాబు, కాడలేమో పింక్, ఆకేమో గ్రీన్, కాంబినేషన్ భలే ఉంటుంది. పసుపు మొక్కలు కూడా చూడండి, గమనించండి ఎంత బాగా వచ్చిందో పసుపు కూడాను చాలా చక్కగా వచ్చింది కదా. కాబట్టి మనం బయట ఇతరత్ర అవన్నీ కలిపి మొక్కలకి అలవా సాయిల్ మిక్స్లో అవి వేసి వేసి అక్కర్లేనివన్నీ వేసి అలవాటు చేసామనుకోండి, అవి అలాగే వేస్తూనే ఉండాలి. మనం ఎప్పుడు ఈ గత్తము వర్మీ కంపోస్ట్లు అవేమి వాడని తెలుసు కదా మీకు. గత్తము, వేపపిండి, ఇసుక మన మన గార్డెన్ సాయిల్ మిక్స్లో కలిపి ఈ విధంగా పెట్టుకుంటే తర్వాత ట్రైకోడర్మా వేస్తున్నాను, వేరుకుళ్ళు రాకుండా అదొక్కటి మాత్రం వాడుతున్నాను అనమాట నేను. ఈ విధంగా మనం చక్కగా మొక్కల్ని పెంచుకుంటూ హ్యాపీ హ్యాపీగా ఉన్న తోటకూర మాత్రం ఇంత హెల్తీగా రావడానికి కారణం ఏంటంటే లూజ్ సాయిల్ మిక్స్ దూర దూరంగా కొద్దిగా విత్తనాలు వేయడం వల్లనే బలంగా వచ్చింది. కాబట్టి ఇలా ఇలా పెరుగుతున్నవన్నీ తీసేస్తుంటే మిగతా చిన్నవన్నీ ఉంటాయి కదా. ఇది మనకి ఓన్లీ తోటకూర వేసుకునే వాళ్ళైతే దీన్ని కాడ చిక్కేసి తీసుకోవచ్చండి, ఎందుకంటే మళ్ళీ చిగుర్లు వస్తాయి. నేను పసుపులో పెట్టడం వల్ల మొత్తం వేరుతో కలిపి లాగేయాల్సి వస్తుంది, ఎందుకని పసుపు బలం తగ్గిపోద్దని. ఎంత హ్యాపీగా ఉందండి ఈ తోటకూర, చక్కగా ఊరెళ్ళబోతుంది, చాలా ఆనందంగా ఉంది. అలాగే ఆకు మన ఆకు ఎప్పుడు కూరగాయలు అన్ని కొత్తగా పెట్టుకుంటున్నాం కాబట్టి కూరగాయలు అయితే ఏమి లేవు, అన్ని ఆకుకూరలే మిగిలిన మనకి ఎవరికైనా ఇవ్వాలన్నా కూడాను. చక్కగా ఇన్నాళ్ళు ఏంటంటే బంధువులు ఇంటికి వెళ్తే స్వీట్స్ హాట్స్ పట్టుకెళ్లే వాళ్ళం. ఇప్పుడు ఆ స్వీట్లు బయట స్వీట్లు ఆ డాల్డా స్వీట్లు అన్ని ఇచ్చి వాళ్ళ ఆరోగ్యం చెడగొట్టే బదులు శుభ్రంగా ఆకుకూరలో ఏవో ఇస్తే మంచిది కదా అనేసి చిన్న ఆలోచన నాది. ఇంకా నెక్స్ట్ బచ్చలి లేత లేతగా ఉందండి, చక్క చిన్న మొక్కల బచ్చలి చాలా బాగుంటది అనమాట. బాగా ముదిరిపోయిన తర్వాత ఆకు ఆ చట్నీలకు బాగుంటది. లేత ఆకులు మంచిగా కర్రీ చేసుకోవడానికి పప్పులోకి చాలా స్మూత్గా టేస్టీగా బాగుంటది అనమాట. మొక్కలతో కలిపి ఎందుకమ్మా పీకేస్తున్నావు అని చాలా మంది కామెంట్ చేస్తున్నారు. కానీ ఏం చేయను మరి, అన్ని టబ్బుల్లో పుట్టేస్తుంది, అన్ని ఉంచేయలేను కదా. అన్ని ఉంచేస్తే ఆ టబ్బులో ఉన్న వేరే మొక్క మన క్రాప్ రాదు. అప్పుడు విపరీతమైన ఒక లారీకి వస్తుంది బచ్చలాకప్పుడు, అదంతా మనం తినలేం కాబట్టి అందుకు నేను ఆ మొక్కలతో తీసేస్తున్నాను. చక్కగా మొక్క రాగానే కొంచెం పెరిగే వరకు ఉంచి లేత లేత ఆకులు బాగున్నప్పుడు ఇలా తీసేస్తూ ఉంటాను అనమాట. తీసేసి చక్కగా కాడలు కూడా చారులో వేసుకోవచ్చండి. ఆ వేర్లన్నీ తీసి పడేసి చా కాడలు చారులో వేసుకోవచ్చు. ఆకులు మంచిగా మనం ఆకుకూరలాగా వినియోగించుకోవచ్చు అనమాట. ఎంత బాగుంటది కదండి ఇలాగా మొత్తం మనకి హ్యాపీ హ్యాపీగాను. మా కృష్ణయ్య మాత్రం ఎప్పుడు నిండుగా చక్కగా ఉంటాడనమాట. ఇంకెంత అయిపోయినాయి అనుకున్నా కూడా ఇక్కడ కూడా ఇంకోటి ఉంది చూడండి. ఇది ఆ యాపిల్ బేర్ మొక్క అనమాట. యాపిల్ బేర్ కదా, వాటర్ యాపిల్. వాటర్ యాపిల్ మొక్కలో ఇది పుట్టేసి దాన్ని మొత్తం అల్లేస్తుంది. అందుకు నేను తీస్తున్నాను అనమాట. మీరు చాలా అభిమానంగా ప్రేమగా అడిగారు, అమ్మా అలా మొక్కలు ఎందుకమ్మా పీకేస్తున్నారు, చక్కగా ఆకులు మళ్ళీ మళ్ళీ వస్తాయి కదా అనేసి. చూశారు కదా మా గార్డెన్లో ఎన్ని కుండీల్లో పుట్టేస్తుందో, అన్నీ ఉంచేస్తే ఏమవుతుంది, మొత్తం బచ్చలి తోట అవుతుంది. మిగతా కూరగాయలు మనకు వస్తాయా? రావు కదా. ఇదే అనమాట కారణం. ఓకే అండి, మీరు పెట్టిన కామెంట్కి నేనైతే మంచిగా రిప్లై ఇచ్చాను అనుకుంటున్నాను. ఇది ఈ కారణం చేత నేనైతే తీసేస్తున్నాను అనమాట బచ్చలాకులు. చాలా సంతోషంగా ఉందండి, అంత తోటకూర, ఎంత బచ్చలాకు ఇవన్నీ కూడాను. ఓకేనండి, ఈ వీడియో మీకు కొంత నచ్చుద్ది అనుకుంటున్నాను. మొట్టమొదటి చూస్తున్న వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఈ వీడియోని మీరు మళ్ళీ మళ్ళీ చూడాలనుకుంటే మీ నోటిఫికేషన్ రావాలి కదా. అయితే బచ్చలాకులు చక్కగా ఒలిచేస్తున్నాను. కాడలు మనకి కావాలంటే వాడుకోవచ్చు, రసంలో వేసుకోవచ్చు. ఇంకొక మేడం గారు శ్రీదేవి గారు అయితే మా గార్డెన్కి వచ్చినప్పుడు అన్నారు, అమ్మాయి కాడలు కూడా చట్నీ పచ్చడి చేస్తే మంచిది, ఎర్రగా చాలా మంచి పోషకాలు ఉంటాయని చెప్పారు. చాలా తప్పకుండా అండి, కాకపోతే ఎక్కువ ఉంటాయి కాబట్టి మనం చక్కగా ఎండపెట్టి కంపోస్ట్లో వేసుకోవడము, అలాగే కుండీలు అడుగును వేయడం అలా చేస్తుంటాను. ఇలా పింక్ తోటకూర, ఎర్ర బచ్చలి కూర ఈ రోజైతే harvest చేశాను. ఈ రోజైతే ఈ రెండు ఆకుకూరలు పట్టుకుని హ్యాపీగా ఊరైతే మేము బయలుదేరుతున్నాము. ఓకేనండి, ఈ వీడియో మీకు కొంత నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోపై మీ మీ అభిప్రాయం కూడా చక్కగా తెలియచేయండి. రేపటి వీడియోలో మళ్ళీ మంచి మొక్కలతో, మంచి టిప్స్తో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. బాయ్ బాయ్ అండి, అందరికీ హ్యాపీ గార్డెనింగ్. ఇంత పచ్చల కూర అయితే వచ్చిందండి. ఓకే అండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి.